కార్తీక్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ప్రతిపక్ష brs నాయకులు ఏదో ఒక కేసులో అరెస్ట్ అవుతున్నారు. ఇప్పుడు ఎర్రోళ్ల శ్రీనివాస్ కూడా అరెస్ట్ అయ్యారు. ఇదంతా కక్ష సాధింపని brs అంటుంది. కాదు, తప్పు చేస్తే ఎవరినైనా అరెస్ట్ చేస్తామని కాంగ్రెస్ అంటుంది. ఎలా చూడాలి?
నిజంగా ఏంటంటే తరాలు మారినా పాలకులు మారినా మారందంటూ ఒకటే, అరెస్టులు చేయటం, ప్రతిపక్షాల మీద ప్రతిపక్ష నాయకులను అరెస్ట్ చేయటం. మీరు చెప్పారు, ముగ్గురు పేరు చెప్పారు, పట్నం పేరు చెప్పారు, తర్వాత కౌశిక్ రెడ్డి పేరు చెప్పారు, ఇవాళ ఎర్రోళ్ల శ్రీనివాస్ పేరు చెప్పారు. ఎర్రోళ్ల శ్రీనివాస్ కేసులో కూడా ఆయన నిన్నటిదాకా రాజ్యాంగబద్ధ పోస్టులో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేయాల్సింది, నోటీస్ ఇవ్వకుండానే అరెస్ట్ చేయటం, అది కూడా తెల్లారుజామున డోర్లు కొట్టి అరెస్ట్ చేయటం నిజంగా విచారకరం, బాధాకరం. అతనేం పారిపోయే వ్యక్తి కాదు, రాజకీయాలు యాక్టివ్ గా ఉండే వ్యక్తి. కాకపోతే ఈ కల్చర్ స్టార్ట్ చేసింది brs. ఈ అరెస్టుల మీద మాట్లాడే హక్కు, నైతికమైనటువంటి హక్కు brs పార్టీకి లేదు. ప్రొఫెసర్ కోదండరావుని అర్ధరాత్రి పూట తలుపులు పగలగొట్టి అరెస్ట్ చేశారు వాళ్ళు. ఇంకా నయం ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు ఎర్రోళ్ల శ్రీనివాస్ని అరెస్ట్ చేసినా, లేదంటే అంతకుముందు కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసినా ఖచ్చితంగా కేసు కనపడుతుంది. వాళ్ళు పోలీస్ స్టేషన్లో పోయి గొడవ చేశారు, పోలీసు విధులను అడ్డుకున్నారు బంజారాహిల్స్ పిఎస్ లో. ఇది మనందరికీ మీడియా కెమెరాల సాక్షిగా దొరికినటువంటి విజువల్ అది. వాళ్ళు క్లియర్ గా గొడవ చేయటం. ఇక్కడ కేసు ఉంది, కానీ ఏ కేసు లేకుండా ఆందోళన చేస్తారనే కారణం చేత, ధర్నా చేస్తారనే కారణం చేత, బయట జనంలోకి వెళ్తారనే కారణం చేత కోదండరామ్ని అరెస్ట్ చేశారు కదా, రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేశారు కదా. రేవంత్ రెడ్డిని బయటికి పోనీయకుండా ఎన్నిసార్లు హౌస్ అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా, ప్రజల్లోకి నాయకులు వెళ్ళగలుగుతున్నారు కదా. కేటీఆర్, హరీష్ రావు రోడ్డు షోలు, ప్రజల్లోకి యాత్రలు, దీక్షా దివాసులు పెట్టుకోగలుగుతున్నారు కదా. ఇవాళ పరిస్థితి మన కళ్ళకు కనపడతాం, ప్రజాస్వామ్యం కళ్ళకు కనపడతాం. గతంలో మాలాంటి వాళ్ళు అనేక మంది డిమాండ్ చేస్తున్నాం, ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ అనేది ఒకటి ఉండేది, ఆ ధర్నా చౌక్ని ఎత్తేయొద్దు అని చెప్పి అంటే అసలు ప్రజలతో ప్రజా సంఘాలతో చర్చ లేకుండా, ఇప్పుడు ధర్నా చౌక్ని ఎత్తేసే ముందు ఒక ప్రొసీజర్ ఫాలో కావాలి. ఆ ధర్నాన్ని నమ్ముకొని ప్రజల సమస్యలు అక్కడ లేవనెత్తొచ్చు, అసెంబ్లీకి దగ్గరగా ఉంటది, సెక్రటరీకి దగ్గరగా ఉంటది, అక్కడ ఆందోళన కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు అని కొన్ని దశాబ్దాలుగా ఉమ్మడి రాష్ట్రంలో కూడా తెలంగాణ ఉద్యమం కూడా అక్కడే జరిగింది. అలాంటి ప్లేస్లో అక్కడ నుంచి ధర్నా చౌక్ను ఎత్తేస్తున్నప్పుడు కనీసం ప్రజా సంఘాలతో కూడా చర్చ లేకుండా ఎత్తేసారు దుర్మార్గంగా. చివరికి ఏమైందంటే అదే ధర్నా చౌక్లో మళ్ళీ మొన్న కేసీఆర్ ధర్నా చేయాల్సి వచ్చింది, కేటీఆర్ ధర్నా చేయాల్సి వచ్చింది. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిందంటే ప్రజాస్వామ్యాన్ని కూని చేయటంలో అక్కడ brs కి ఎంత పాత్ర ఉందో ఇవాళ కాంగ్రెస్ కొంత పాత్ర వహిస్తుంది. నేను brs అలా చేసింది కాబట్టి కాంగ్రెస్ కూడా అలా చేయాలని చెప్పను. నేను రాజకీయంగా కాంగ్రెస్ చేస్తున్న తప్పును కూడా ఎత్తి చూపుతాను. ఖచ్చితంగా అరెస్టు చేసే క్రమంలో ప్రొసీజర్ ఒకటి ఉంటుంది, ఆ ప్రొసీజర్ని ఫాలో కావాల్సిందే. ఇంకా కేటీఆర్ అరెస్ట్ అంటారా? కేటీఆర్ అరెస్టులో ఒకటి, కేటీఆర్ అరెస్టు చేసే ముందు ఏం కేసు పెట్టావు, ఎంత కేసు పెట్టావు, ఏ రకమైన కేసు పెట్టావు అని చూసుకోగలగాలి. ఇవాళ ఫార్ములా ఈ అంటే ఈ ఫార్ములా రేస్ మీద కేటీఆర్ అరెస్ట్ చేస్తారని ఒక ప్రచారం. ఈ ఫార్ములా కేసు ఏంటి? ఒకటి, 55 కోట్ల రూపాయలు విదేశీ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేశారు, అవినీతికి పాల్పడ్డారని. ఇక్కడ అవినీతి అని ఇంతవరకు ఏసీబీ నిరూపించలేకపోయింది. నేను ఎఫ్ఐఆర్ చాలా క్లియర్ గా చూశాను. ఎఫ్ఐఆర్ లో ఏసీబీ పెట్టింది ఏంటంటే ప్రొసీజర్ ఫాలో కాలేదని మాత్రమే. అంటే మన ఆర్బీఐ చెప్పి చేయాలి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కి చెప్పి చేయాలి 55 కోట్లు ట్రాన్స్ఫర్ చేసినప్పుడు. కానీ చెప్పకుండా ట్రాన్స్ఫర్ చేశారు. 10 కోట్లకు పైగా హెచ్ఎండిఏ ట్రాన్స్ఫర్ చేయాలంటే ఖచ్చితంగా ఫైనాన్స్ శాఖ అనుమతి అవసరం. కానీ అనుమతులు లేకుండా, క్యాబినెట్ అప్రూవల్ లేకుండా 55 కోట్లు ఒక విదేశీ కంపెనీకి డబ్బులు ఫార్వర్డ్ చేశారన్నది కేసులు కనపడుతుంది తప్ప, ఆ 55 కోట్లు మళ్ళా కేటీఆర్ అకౌంట్లకు లేదా వేరే వాళ్ళ అకౌంట్కు ట్రాన్స్ఫర్ అయ్యాయి అనేది మాత్రం క్లియర్ గా ఇప్పటి వరకు ఏసీబీ ఎస్టాబ్లిష్ చేయలేకపోయింది. ఇప్పుడు రాబోయే కాలంలో ఏమైనా ఎస్టాబ్లిష్ చేస్తే ఏమో.
కానీ ఏదైనా ప్రతిపక్షాల అరెస్ట్ అయితే, ప్రతిపక్ష నేతల అరెస్ట్ అయితే కొనసాగుతున్నాయి. మీరు చెప్పినట్టు గతంలో కోదండరామ్ని అరెస్ట్ చేయనండి, లేకపోతే రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయనివ్వండి. ఇప్పుడు దానికి కొనసాగింపుగా అంటే
షర్మిల అరెస్ట్ కూడా అండి, షర్మిల పాదయాత్ర చేస్తుంటే ఎన్నిసార్లు అడ్డుకున్నారు, ఎన్నిసార్లు అరెస్ట్ చేశారు.
కక్షపూరిత సాధింపులు అని అనుకోవచ్చా? కక్ష సాధింపు అనుకోకూడదా?
అంటే ఒకటి క్లియర్ గా మనం గమనించాల్సింది, కక్ష సాధింపు అంటే ఈ పాటి కేటీఆర్ అరెస్ట్ అయి ఉండేవాడిగా, కేసీఆర్ అరెస్ట్ అయి ఉండేవాడిగా, హరీష్ రావు అరెస్ట్ అయి ఉండేవాడిగా. కక్ష సాధింపు అంటే కేసు పెట్టి అరెస్ట్ అయిపోయి తర్వాత నిరూపించి,
ఇప్పుడు మీరే చెప్తున్నారు కదా, ఇప్పుడు ఒక కేసు పెట్టారు ఆల్రెడీ, ఈ కార్ రేసింగ్లో ఆల్రెడీ అతని మీద అరెస్ట్ అవుతాడు, గవర్నర్ అనుమతి తీసుకున్నామని కూడా చెప్తున్నారు. అంటే త్వరలో అది కూడా జరగవచ్చాము.
అంటే అక్కడ ప్రొసీజర్ ఒకటి కనపడుతుందిగా, గవర్నర్ అనుమతి కోరటం ఒకటి, విచారణ జరగటం ఒకటి.
అవును.
ఫస్ట్ ఐఏఎస్ అరవింద్ కుమార్ని విచారించిన తర్వాత ఆ తర్వాత వచ్చే ఆ విషయాల ఆధారంగా కేటీఆర్ అరెస్ట్ జరుగుతుంది తప్ప ఉన్న పలానా కేటీఆర్ అరెస్ట్ చేయాలని అనుకోవట్లేదు కదా. ఒక ప్రొసీజర్ ప్రకారం ఫాలో అయితే తప్పేంటి? ఇప్పటికి కూడా నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నాను ఏంటంటే, ఇప్పటి వరకు మీరు పెట్టిన కేసు కేటీఆర్ అరెస్ట్ చేయడం సరిపోదు, అదేమి అది బెయిలబుల్ అవుతుంది. మీరు పెట్టినటువంటి నాన్ బెయిలబుల్ కేసులు వర్తించాలంటే అక్కడ అవినీతి నిరూపించగలగాలి. అవినీతి నిరూపించగలిగితేనే మీరు పెట్టిన కేసులు నిలబడతాయి. అవినీతి నిరూపించడానికి ఇప్పుడు ఇప్పటివరకు ఏసీబీ పెట్టిన ఎఫ్ఐఆర్ ప్రకారం అవినీతి నిలబట్టడానికి ఆధారాలు సంపాదించలేదు అనేటువంటిది నా కళ్ళకు కనపడుతుంది. మరి రేపు వాళ్ళ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా, దాచుకుంటున్నారా, లేదా అరవింద్ కుమార్ ఏమైనా అప్రూవర్గా మారుతా అన్నారా? అప్రూవర్గా మారితే అప్పుడు కొంత క్రిటికల్ అయ్యే అవకాశం ఉంది, అది మనం వేచి చూడాలి. కానీ ఇక్కడ కక్ష సాధింపు అరెస్టులు అనేది ఇప్పటికిప్పుడు ఒక డెసిషన్ రావడానికి లేదు. ఎందుకంటే కక్ష సాధింపు అరెస్టులు అంటే ఈ పాటికి కేసులు పెట్టి అరెస్ట్ చేయాల్సి వచ్చినప్పుడు అందరినీ అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు. అరెస్ట్ చేయడానికి ఏముందండి, తర్వాత కేసు నిరూపించుకోవడం టాస్క్, కానీ అరెస్ట్ చేయడానికి చేసేయచ్చు, పెద్ద విషయం కాదు. ప్రాథమిక ఆధారాలు ఉంటే కొద్దిగా అరెస్ట్ చేయడానికి వచ్చిన ఇబ్బంది లేదు, ప్రాథమిక ఆధారాల ఆధారంగా అరెస్ట్ చేయొచ్చు. కానీ రాబోయే కాలంలో వాళ్ళని ఎన్నాళ్ళు జైల్లో ఉంచారంటానికి కేసు యొక్క స్టాండర్డ్స్, వీళ్ళు చేసుకొచ్చే ఆధారాలు, కోర్టులో చూపించగలిగినటువంటి ప్రూఫ్స్, ఇవి మాత్రమే కీలకం అవుతాయి. ఇవి లేకుండా అరెస్ట్ చేసినా లాభం లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేశాడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో, 55 రోజులు జైల్లో పెట్టగలిగాడు పేరు రాకుండా. కానీ ఏ లాభం? కేసు నిరూపించగలిగాడా? కేసు నిరూపించలేకపోయాడు. దానివల్ల చంద్రబాబు సానుభూతి వచ్చింది, జగన్ మీద యాంటీ వచ్చింది, ఎలక్షన్ ఫలితాల్లో నెగిటివ్ వచ్చింది. ఇలా రేవంత్ రెడ్డి మీద brs ప్రభుత్వం అనేక కేసులు పెట్టింది, కానీ గట్టిగా నిరూపించిన కేసు ఒకటి చెప్పండి.
కానీ కార్తీక్ గారు ఒక్క విషయం చెప్పండి, ముఖ్యంగా నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ చేయడాన్ని అందరూ తప్పుపడుతున్నారు కదా, మరి ఇందులో అధికారులు తప్పు ఉందంటారా, లేకపోతే ప్రభుత్వ ఆదేశాలతోనే ఎలాంటి మిస్టేక్స్ అధికారులు చేస్తున్నారంటారా?
అది రేవంత్ రెడ్డికి సింపతి తీసుకొచ్చింది. అంటే అధికారులకి ఏమి ఇంటెన్షన్ ఉంటుంది? ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎస్ఐకి ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు గట్టి తగాదు ఉంటుందా? గట్టి తగాదు ఎవరికి ఉంటుంది? కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. ఎందుకంటే brs party ఉంటుంది, ప్రతిపక్ష నాయకుడు కాబట్టి. ప్రొసీజర్ ఫాలో కాకుండానే అరెస్ట్ చేయమని ఆదేశాలు ఇచ్చేది ప్రభుత్వమే. పోలీసులకేమి రాజకీయ నాయకులతో తగాదులే ఉండవు. అధికార పార్టీ ఇచ్చేటువంటి ఆదేశాల మేరకు పోలీసులు ముందుకెళ్తుంటారు. అలా వెళ్తున్న తప్ప రైట్ అన్నప్పుడు ఖచ్చితంగా తప్పే, తప్పే చేస్తుంటారు. అది బాధాకరం.
అంటే అది అది గుడ్డిగా, అంటే రాజకీయ నాయకులు చెప్పారనో లేకపోతే ముఖ్యమంత్రి చెప్పాడనో గుడ్డిగా వెళ్ళడం కూడా అధికారులు తప్పే కదా 100%.
తప్పే, ఖచ్చితంగా తప్పే. కానీ తప్పు జరుగుతుంది. నా మాలాంటి వాళ్ళ బాధ అదే కదా, తప్పు జరుగుతూ ఉంది.
అదే ప్రొసీజర్ ఫాలో కావాలంటారు.
ఆ ప్రొసీజర్ ఫాలో కావాలి, ఖచ్చితంగా ఫాలో కావాలి. అప్పుడు brs హయాంలో ప్రొసీజర్ ఫాలో కాలేదు, ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో కూడా ప్రొసీజర్ ఫాలో కావడంలో లోపాలు జరుగుతూ ఉన్నాయి.